హాయ్ ఫ్రెండ్స్, ఆర్థిక వ్యవస్థకు మూలస్తంభాల లాంటి కార్మిక సోదరులకు మేడే శుభాకాంక్షలు. అయితే ఈ మేడే వెనుకున్న చరిత్రను మనం ఒకసారి తెలుసుకుందాం. 1886 సంవత్సరంలో షికాగో నగరంలో కార్మికులు 8 గంటల పని కోసం సమ్మె నిర్వహించారు. అయితే ఈ సమ్మె ఉద్రిక్తంగా మారడంతో పోలీస్ కాల్పుల్లో కొంతమంది కార్మికులు మరణించారు. దానికి గుర్తుగా ప్రతి సంవత్సరం మే 1ను కార్మిక దినోత్సవంగా నిర్వహిస్తున్నారు. 1890 సంవత్సరంలో బ్రిటన్లోని హైడ్ పార్క్లో 3 లక్షల మంది కార్మికులు మేడే రోజు నిరసన కార్యక్రమాలు నిర్వహించారు. రెండవ ప్రపంచ యుద్ధం నుంచి మే 1ను యూరప్లో సెలవు దినంగా పాటిస్తున్నారు. అయితే 1923 తర్వాత భారత్లో కూడా మేడే వేడుకలు నిర్వహించారు. ఈ మేడే రోజునే కార్మికులు తమ నిరసనను ప్రభుత్వానికి తెలియజేస్తారు మరియు అలాగే తమ డిమాండ్లను ప్రభుత్వం ముందుంచుతారు. ప్రభుత్వాలు కూడా సంక్షేమ పథకాలను కార్మికుల కొరకు ఈ రోజునే ప్రకటిస్తుంటాయి. సో ఇది మేడే వెనుకున్న చరిత్ర. కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. జై హింద్.